హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే PM కిసాన్ పంతొమ్మిదవ విడతకు సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. PM కిసాన్ పంతొమ్మిదవ విడత డబ్బులను ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన విడుదల చేయబోతున్నారు. సో ఈ విధంగా చేసిన వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయి. సో ఏం చెయ్యాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఒకటి చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ ప్రకటించింది. PM కిసాన్ పంతొమ్మిదవ విడత డబ్బులను ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన పిఎం మోడీ గారు విడుదల చేయబోతున్నారు. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయలు విడుదల చేస్తూ వస్తుంది. అందులో భాగంగానే ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా పెట్టుబడి సహాయాన్ని ఈ పథకం కింద అందివ్వడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ పథకం కింద పద్దెనిమిది విడతలు విడుదల చేసింది. ఇప్పుడు పంతొమ్మిదో విడత డబ్బులను విడుదల చేయబోతుంది. ఈ పథకం కౌలు రైతులకు వర్తించదు. రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న వారికి కూడా ఈ పథకం వర్తించదు. సో ఎవరైతే జెన్యున్గా ఉండి భూమి కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు ఇస్తారన్నమాట. అదేవిధంగా ఈ యొక్క PM కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించిన డబ్బులు రావాలంటే ఈకేవైసీ చేసుకోవాలి. ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు పడతాయి. పద్దెనిమిదో విడత కూడా చాలామందికి ఈకేవైసీ కాని కారణంగా డబ్బులు పడలేదు. మీరు ఇప్పటి వరకు ఈకేవైసీ చేసుకోకపోతే మీ యొక్క ఆధార్ కార్డుతో PM కిసాన్ సమ్మాన్ నిధి పోర్టల్లో లాగిన్ అయ్యి ఈజీగా ఈకేవైసీ చేసుకోవచ్చు. లేకపోతే సిఎస్సి సెంటర్కు వెళ్ళి కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. అలాగే బ్యాంక్ అకౌంట్కి చాలామందికి ఎన్పిసి అనేది లింక్ లేదు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన పంతొమ్మిదో విడత డబ్బులు విడుదల చేయబోతున్నారు. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.